కాంగ్రెస్ ప్రభుత్వం అంటే మాటల ప్రభుత్వం కాదు, చేతల ప్రభుత్వం అని కాంగ్రెస్ సీనియర్ నాయకుడు సింగిరెడ్డి శ్రీకాంత్ రెడ్డి అన్నారు. మంగళవారం సూర్యానగర్ కాలనీలో గత కొన్ని సంవత్సరాలుగా పెండింగ్ లో ఉన్న డ్రైనేజీ పనులకు పట్టుదలతో ప్రారంభించిన కాంగ్రెస్ సీనియర్ లీడర్ సింగిరెడ్డి శ్రీకాంత్ రెడ్డి పోచారం మున్సిపల్ పరిధి అన్నోజీగూడ సూర్యానగర్ కాలనీలో గత ప్రభుత్వం చేయని పనులను కాంగ్రెస్ సీనియర్ నేత రేవంత్ రెడ్డి టీం సింగిరెడ్డి శ్రీకాంత్ రెడ్డి పట్టుదలతో కాలనీ వారి సమస్యలు విని డ్రైనేజ్ పనులను ప్రారంభించారు. ఈ సందర్భంగా సింగిరెడ్డి శ్రీకాంత్ రెడ్డి మాట్లాడుతూ గతంలో మాట ఇచ్చాను, ఇప్పుడు పనులు చేపిస్తున్నానని, సూర్యానగర్ కాలనీకి ఎలాంటి సమస్య వచ్చినా ముందుండి సమస్యను పరిష్కరిస్తామని కాలనీ వాసులకు హామీ ఇచ్చారు. డ్రైనేజీ పనులు ప్రారంభించినందుకు సింగిరెడ్డి శ్రీకాంత్ రెడ్డికి కాలనీ సభ్యులందరూ కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సూర్యానగర్ కాలనీ అధ్యక్షులు శ్రీనివాస్, చందర్, వేణుగోపాల్, రాము, వెంకట్, యాదగిరి, అశోక్, విశ్వ జాదవ్, పరమేష్, రాకేష్ తదితరులు కాలనీవాసులు పాల్గొన్నారు.
మేము కడవ కప్పుకుని కూడా పెద్ద మనిషి ఏ అంత లేచి ఏమన్నా ఇష్టం చేయాలి అంతే. ఇక ఈ రోజు ఎందుకు పెట్టిన అనుకున్నావు తెలుసా నీకు?
రేపు అనుకున్నా అలా అన్నారు.
మాజీ సీఎం డేట్ ఇవ్వాలి.
అరే.